హైదరాబాద్ నగరంలో ఒక కేంద్ర బిందువుగా చార్మినార్ని లేదా సికింద్రాబాద్ని లేదా నాంపల్లిని లేదా పబ్లిక్ గార్డెన్స్ని అనుకున్నప్పుడు ఎన్ని వైపులా రోడ్లు ఉంటే అన్ని వైపులా ఒక్కొక్క ప్రాంతం అక్కడ బస్తీగా మారిపోయి దానికంటూ స్వతహాగా అదొక చరిత్రని రాసుకుందనమాట. ఆ చరిత్రలోని కొన్ని విశేషాలనే మనం ఇప్పుడు తెలుసుకుందాం. చార్మినార్ కట్టినప్పుడు అది రోగాన్ని నుంచి హైదరాబాద్ నగరం విముక్తి చెందిన తర్వాత చనిపోయిన వ్యక్తుల సంస్మరణార్థం చార్మినార్ని కట్టారనమాట.
ప్లేగ్
ఈ చార్మినార్కి ముందు వైపుకి అంటే గుల్జార్ హౌస్ వైపుకి, గుల్జార్ హౌస్ కేంద్రంగా నాలుగు వైపులా నాలుగు తోరణాలు కనిపిస్తాయి. ఆ తోరణాలని చార్ కమాన్ అంటారనమాట. ఈ చార్ కమాన్ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే మూసీ నది వస్తుంది. ఆ తర్వాత అఫ్జల్గంజ్ వస్తుంది. అఫ్జల్గంజ్ ప్రాంతంలో మనం గమనిస్తే ఒకవైపుకి మనకి అఫ్జల్గంజ్లో స్టేట్ సెంట్రల్ లైబ్రరీ కనిపిస్తుంది. ప్రస్తుతం అఫ్జల్గంజ్ని చార్మినార్ వైపు ఉన్న హైదరాబాద్ని మూసీ నది మీదుగా కలుపుతూ ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ని నయాపూల్ అంటారనమాట. ఈ నయాపూల్ ఏంటంటే దీనికి పురానాపూల్ కూడా ఒకటి ఉండాలి కదా. ఆ పురానాపూల్ మనకి కొంచెం ఎగువన అంటే చార్మినార్ వైపు నుంచి గోల్కొండ వైపుకి వెళ్ళే దారిలో, గోల్కొండ వెళ్ళే దారిలో ఈ దూద్ బౌలి అనే ప్రాంతం లోపల ఆ పురానాపూల్ కూడా మనకు కనిపిస్తుంది అనమాట. నేడు ఆ పురానాపూల్ వాహనాలు తిరగటానికి అందుబాటులో లేకపోయినా దాని మీద ఒక మార్కెట్ లాంటిది నడుస్తూ దాని మీద రకరకాల అంగళ్ళు ఉంటాయి. అలాగే పావురాలు మనకు ఒక పక్క మొత్తం కనిపిస్తాయి అన్నమాట. ఆ పావురాలకి దాన వేస్తూ ప్రజలు అక్కడ జనం వచ్చి గుమిగూడి ఆ పావురాలకి దాన వేస్తూ కనిపిస్తారు. ఇంకో పక్క మనకి ఈ అంగళ్ళు కనిపిస్తాయి, అక్కడ వ్యాపారం జరుగుతూ ఉంటుంది. అది పురానాపూల్. నయాపూల్కి ఒకవైపు సిటీ కాలేజ్ ఉంటుంది, మరోవైపు మనకి ఒక కూడలి ఉంటుంది. ఆ కూడలి నుంచి ఒక్కొక్క దిక్కుకి వెళ్తే మనకి ఒక్కొక్క ప్రాంతానికి చేరుకుంటాం అనమాట. ఒకటి దూద్ బౌలికి వెళ్తుంది, ఒకటి మనకి ధూల్పేట వెళ్తుంది, ఒకటి మల్లేపల్లి వైపుకి వెళ్తుంది, ఒకటి టప్పా చబుత్రా మీదుగా మెహదీపట్నం లేదా గుడిమల్కాపూర్ వైపుకి వెళ్తుంది అనమాట. ఈ రహదారుల్ని అన్నీ ఒకప్పుడు అంటే ఈరోజు మనం చూసుకుంటే దాదాపు ఇవి ఒక 500-600 సంవత్సరాల పాత రహదారులు అన్నమాట. తిరిగి చార్మినార్కి వచ్చేస్తే చార్మినార్ నుంచి ఉత్తరం వైపుకి వెళ్తున్నప్పుడు మనకి రెండు వైపులా ప్రస్తుతం బంగారు కొట్లు, ముత్యాలు అమ్మే అంగళ్ళు కనిపిస్తాయి మొదటగా. అవి దాటుకుని కొంచెం ముందుకెళ్తే కుడివైపున మీరాలం మండి అని ఉంటుంది. ఇది కూరగాయల మార్కెట్ అన్నమాట. ఇది కూడా వందలేళ్లుగా అక్కడే ఉంది. దాని నుంచి కొంచెం ముందుకు వెళ్ళాక మనకి ఈ గుల్జార్ హౌస్ అనుకున్నాం కదా ఇందాక, గుల్జార్ హౌస్ దాటేసి వెళ్ళాక చార్కమాన్లు దాటాక అన్ని బట్టల వ్యాపారస్తుల వ్యాపారాలు మనకు కనిపిస్తాయి. బట్టలు హోల్సేల్గా అమ్మే దుకాణాలు కనిపిస్తాయి. ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం జరుగుతుంది. ప్రతి ఆదివారం చార్మినార్ నుంచి తీసుకొని మదీనా మార్కెట్ వరకు, అంటే ఈ వస్త్ర వ్యాపారాలు జరిగే ప్రాంతం వరకు ప్రధాన దుకాణాలన్నీ మూసేసి ఆ ప్రధాన దుకాణాలకి ముందున్న ఫుట్పాత్ మీద సండే మార్కెట్ అనేది జరుగుతుందన్నమాట. అక్కడ పాత వస్తువులు తెచ్చి అమ్ముతారు. మనకి ఒక 50 ఏళ్ళు, 100 ఏళ్ల క్రితం, 200 ఏళ్ల క్రితం జనాలు వాడిన వాచీలు, కెమెరాలు, టీవీలు, ఇలా రకరకాల వస్తువులు, క్రాకరీ, ఇవన్నీ కూడా మనకు అక్కడ అందుబాటులో ఉంటాయి. అది చూడాల్సిన విషయమే. ఒకవేళ మీకు ఆదివారం కుదిరినప్పుడు చార్మినార్ సందర్శించండి, చార్మినార్ దగ్గర ఉన్నాయి మార్కెట్ని చూడండి. ఇది ముంబైలో, పూనాలో జరిగే జూనా మార్కెట్ తరహాలోనే ఇక్కడ కూడా పురాతన వస్తువులు అమ్మే మార్కెట్ అన్నమాట. దీనికి సరిసమానంగా గురువారం గురువారం జియాగూడ ప్రాంతంలో ఇంకొక మార్కెట్ జరుగుతుంది. ఆ మార్కెట్ని మనం జుమ్మేరాత్ బజార్ అంటాము. ఒకప్పుడు అది చోర్ బజార్ అని అందరు అనేవాళ్ళు. అక్కడ కూడా గురువారం రోజున ఉదయాన్నే మనకి రకరకాల వస్తువులు మార్కెట్లో పెట్టి అమ్ముతూ ఉంటారనమాట. మనకి తక్కువ ధరలో ఆడవాళ్ళకి సంబంధించిన కాస్మెటిక్స్ నుంచి, వాళ్ళ నగల నుంచి, గృహోపకరణాల నుంచి, బట్టల నుంచి అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి అన్నమాట. క్రాకరీ, షూస్ ఇవన్నీ మనం అక్కడ కొనుక్కోవచ్చు. చార్మినార్కి దక్షిణం వైపు వస్తే చాలా ఆసక్తికరమైన అంశాలని మనం గమనించవచ్చు అనమాట. చార్మినార్కి ఉత్తరం వైపుకి నగరానికి ఎలాగైతే బంగారపు కొట్లు, ముత్యాలు అమ్మే అంగళ్ళు, వస్త్రాల అంగళ్ళు ఉన్నాయో, అలాగే చార్మినార్కి దక్షిణానికి వచ్చి రాగానే వెంటనే మనకి ఈ హోటల్స్, ఇరానీ చాయ్ అమ్మే హోటల్స్ ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. అక్కడ వాళ్ళు చేసే టీ కానీ, వాళ్ళు చేసే బిస్కెట్లు కానీ చాలా పాపులర్ అన్నమాట. కొంచెం మనం అక్కడి నుంచి ముందుకి వెళ్తే ఆ కుడివైపున మనకి మక్కా మసీద్ కనిపిస్తూ ఉంటుంది, ఎడం వైపున మనకి యునానీ హాస్పిటల్ కనిపిస్తుంది అనమాట. ఈ రెండు కూడా చారిత్రక కట్టడాలు, చాలా పురాతనమైనవి. మక్కా మసీద్ లోపల కొన్ని ఇటుకల్ని మక్కా నుంచి తెప్పించి కుతుబ్ షా కట్టాడు ఆ మసీద్ని అని చెప్తారు. అక్కడే మనకి మక్కా మసీద్ ప్రాంగణంలోనే కులీ కుతుబ్ షాకి సంబంధించి లేదా ఆసఫ్ జాహీల్కి సంబంధించిన కొన్ని సమాధులను మనం చూడొచ్చు. అక్కడి నుంచి కొంచెం ముందుకి వెళ్తే మొగల్పుర అనే ప్రాంతం వస్తుంది. ఈ మొగల్పుర మొఘళ్ళు వచ్చినప్పుడు ఆ ప్రాంతాల్లో నివసించారు, లేదా మొఘల్ వాళ్ళకి సంబంధించిన కొందరు వ్యక్తులు అక్కడ నివసించారు కాబట్టి దానికి మొగల్పుర అనే పేరు వచ్చింది. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి శాలిబండ అనే ప్రాంతం వస్తుంది. ఈ శాలిబండలోనే, శాలిబండ అంటే బండ అంటే ఒక ఎత్తు వెళ్ళి పల్లంకి అయిన ఒక ఎగువ దిగువ ఉన్న ప్రాంతం అని, కొండ కాదు, కొండ కాకపోయినా కొంచెం ఎగువ దిగువ ఉన్న ప్రాంతం, ఎత్తుగా అయ్యి మళ్ళీ పల్లమైన ప్రాంతం అనే అర్థం వస్తుంది. సో శాలిబండలో లష్కర్ బోనాలని బోనాల సమయంలో జరుగుతాయి. ఈ లష్కర్ బోనాలు అక్కడ అక్కన్న మాదన్న కాళికామాత దేవాలయం ఉంది, తర్వాత భువనేశ్వరి దేవి దేవాలయం ఉంది. అక్కడ ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. ఈ శాలిబండలోనే పురాతన రాఘవేంద్ర స్వామి ఆలయం ఉంది. దాదాపు ఒక 200 ఏళ్ల నుంచి అది అక్కడే నడుస్తుంది అనమాట. శాలిబండలోనే ఒకవైపుకి చందూలాల్ బేలా లేదా హరిబౌలి అనే ప్రాంతం ఉంటుంది. ఈ హరిబౌలి వెళ్తే మీకు అటు ఇటు రోడ్డుకి ఏదో ఒక రకమైన పదార్థం అమ్ముతున్నట్టు కనిపిస్తుంది. అది కోవా అని అమ్ముతారనమాట. ఇది పాలకోవా లాంటిదే, పాలతో తయారు చేసిన వస్తువు. ఇది కిలో లెక్కన అమ్ముతారు. అక్కడ వెళ్తే గమ్మత్తైన విషయం ఏంటంటే మనం శాంపుల్గా అడిగితే వాళ్ళు ఒక 50 గ్రాములు 100 గ్రాములు తీసి మనల్ని తినమని ఇస్తారు. ఆ మార్కెట్ కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. శాలిబండ నుంచి కొంచెం ముందుకెళ్తే ఆ ప్రాంతాన్ని అలియాబాద్ అంటారు. అక్కడే పాపులర్ షాగౌస్ రెస్టారెంట్ ఉంది. అలియాబాద్ లో రంజాన్ సమయంలో హలీంకి అది బాగా పాపులర్ అయిపోయింది ఈ మధ్య. అలియాబాద్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఫలక్నుమా వైపు వచ్చేస్తాము. అలియాబాద్ నుంచి కొంచెం ముందుకు వచ్చాక కుడివైపున ఫలక్నుమా బస్ డిపో మొదట వస్తుంది. అక్కడ ఇంజన్ బౌలి అనే ఒక ప్రాంతం ఉంది. ఫలక్నుమా ప్యాలెస్ కట్టేయటం అయితే కట్టేశారు, కానీ ఫలక్నుమా ప్యాలెస్ కొండ మీద ఉండటం వల్ల అక్కడ వరకు నీటి సౌకర్యం అందించలేకపోయారు. అందువల్ల ఒక పెద్ద చాలా ఎక్కువ హార్స్ పవర్ ఉన్న ఒక ఇంజన్ని తెచ్చి ఆ ఇంజన్ని నడుపుతూ కొండపై వరకు ఫలక్నుమా ప్యాలెస్కి నీళ్ళు అందించారు. కాబట్టి ఒక బావి నుంచి అక్కడ ఉండే బావి పేరు ఇంజన్ బౌలి అని పడిందనమాట. ఇంజన్ బౌలి దాటి మనం కొంచెం ముందుకెళ్తే కుడివైపుకి కొండ మీద మనకి ఫలక్నుమా ప్యాలెస్ కనిపిస్తూ ఉంటుంది. ఎడం వైపున కొంచెం లోపలికి ఫలక్నుమా రైల్వే స్టేషన్ ఉంటుంది. అది దాటాక ఉప్పుగూడ అనే ప్రాంతం కూడా వస్తుంది. ఫలక్నుమా నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళాక చంద్రాయనగుట్ట క్రాస్ రోడ్స్ వస్తుంది. ఆ క్రాస్ రోడ్స్ నుంచి శ్రీశైలం హైవే వైపుకి మనం వెళ్తే కనుక కుడివైపున ఒక గుట్ట పైన చెన్నకేశవ స్వామి ఆలయం, అలాగే మల్లికార్జున స్వామి, రామలింగేశ్వర స్వామి ఆలయం కనిపిస్తాయి అన్నమాట. అక్కడ గుహ లోపల చాలా ప్రాచీనమైన గుహాలయం ఉంది ఒకటి అక్కడ. అది అక్కడ 1200 సంవత్సరాల నుంచి పూజ జరుగుతుంది అని చెప్తారు. అక్కడ భవానీ అమ్మవారిది, మల్లికార్జున స్వామిది గుహలోపల ఆలయం ఉంది, బయట రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. అదే కొండకి పక్కన ఆనుకొని ఉన్న ఇంకొక గుట్ట పైన చెన్నకేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ చెన్నకేశ్వర స్వామి ఆలయం కూడా దాదాపు 1400 సంవత్సరాల క్రితం నుంచి ఆ గుడి ఉన్నట్టు, ఆ ప్రాంతంలో ఉన్న మొత్తం భూమి ఈ చెన్నకేశ్వర స్వామికి సంబంధించిన మాన్యం అన్నట్టుగా తెలుస్తుందన్నమాట. ఈ ప్రాంతాన్ని అంటే చెన్నకేశ్వర స్వామి గుడిని దాటి మనం కొంచెం ముందుకెళ్తే ఆ ప్రాంతం ఒకప్పుడు మైసారం అనేవాళ్ళు. మహిషపురం నుంచి అది వికృతై మైసారం అయింది. ఆ మైసారం ప్రాంతంని ప్రస్తుతం మనం బార్కస్ అని పిలుస్తున్నాం. నిజాం కాలంలో నిజాం ఏం చేసేవాడంటే దేశవ్యాప్తంగా లేదా ప్రపంచవ్యాప్తంగా కొంచెం దేహదార్ఢ్యం కలిగి కొంచెం బలవంతులు అనిపించిన తెగల నుంచి లేదా ఆ రేసెస్ నుంచి కొందరిని తన ఆర్మీలో కలుపుకుంటూ వాళ్ళకంటూ ఒక ప్రదేశాన్ని ఇచ్చి అక్కడ వాళ్ళని సెటిల్ అవ్వమని సూచించాడు. అలా అరబ్బు దేశం నుంచి వచ్చిన కొందరు వచ్చి స్థిరపడిన ప్రాంతమే నేటి బార్కస్. ఒకప్పుడు ఆ ప్రాంతం పేరు బరాక్స్. ఈ ఆర్మీ వచ్చి అక్కడ బరాక్స్ చేసుకుంది కాబట్టి దాన్ని వికృత రూపంలో బార్కస్ అని పిలుస్తాం అన్నమాట. అక్కడే మనకి Central Reserve Police Force campus కూడా ఉంటుంది. అక్కడ సదరన్ సెక్టార్కి సంబంధించిన ఐజీ ఆఫీస్తో కూడుకున్న సిఆర్పిఎఫ్ క్యాంపస్ ఉంటుంది. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ఎర్రకుంట అనే ప్రాంతం ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్తే మనకి పహాడీ షరీఫ్ అనే ఒక దర్గా వస్తుంది. అక్కడ కొండపైన ఒక దర్గా ఉంది. ఇంకా ముందుకు వెళ్తే మనకి తుక్కుగూడ అనే ప్రాంతం వచ్చి ప్రస్తుతం అక్కడ ఔటర్ రింగ్ రోడ్ ఉంది. అదే రహదారిలో ఇంకా ముందుకెళ్తే ఆ రహదారి శ్రీశైలం హైవేలోకి వెళ్ళి కలుస్తుంది, శ్రీశైలం వస్తుందన్నమాట. ఇది దక్షిణం వైపుకి మనం చార్మినార్ నుంచి చూసుకుంటే ఉన్న వివిధ ప్రాంతాలు, అక్కడి విశేషాలు. మరొక ఎపిసోడ్లో మనం వేరే హైదరాబాద్లో ఉన్న వేరే ప్రాంతం గురించి తెలుసుకుందాం.